ఓ పబ్లిక్ గీ ముచ్చటిన్నారా? ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పార్టీ పువ్వు పార్టీల విలీనం అవుతుందట. ఏందన్నా? అవునా, నిజమా? నీ మరి గీ ముచ్చట ముందే చెప్పవా అనే? ఆ పబ్లిక్ ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పార్టీ చెయ్యి పార్టీల విలీనం అవుతుందట. ఏందన్నా? అవునా, నిజమా? ఓ పబ్లిక్ ఇంకొన్నొద్దులంటే ఇంకొన్నొద్దులనే కారు పార్టీ పువ్వు పార్టీలా చెయ్యి పార్టీలా రెండిట్ల విలీనం అవుతుందట. అగ్గో ఒక్క పార్టీ రెండిట్లట్ల విలీనం అవుతుంది అని పరేషాన్ అవుతున్నారా? మరి గదే మ్యాజిక్ చూడుండ్రి మీరే. సీఎం పదవి పోయి పార్టీ కష్టాల పడితే పడ్డది గాని కేసీఆర్ సార్ అయితే గవర్నర్ పదవిలో కూసుండబోతున్నాడట. ఇక కేటీఆర్ అన్నేమో కేంద్ర మంత్రి అవుతాడట. కవితక్కకు బెయిల్తో పాటు రాజ్యసభ టికెట్ కూడా ఖాయమట. అగో గిదంతా నిజమేనా అని పరేషాన్ అవుతున్నారా? గిదేదో ఆలీలు ఆకాశరామన్నలు చెప్పిన ముచ్చట కాదు, ఖుద్దు తెలంగాణ సీఎం రేవంత్ అన్నే ఇలేకర్లతోటి చెప్పిండు. ఇక రేవంత్ అన్న ముచ్చట ఇట్లుంటే కేసీఆర్ సార్కు గవర్నర్ పదవి కాదు, ఏఐసిసి అంటే ఆల్ ఇండియా చెయ్యి పార్టీ పెబ్బే పదవి, కేటీఆర్ అన్నకు తెలంగాణ పీసీసీ, ఇక కవితక్కకు రాజ్యసభ అని చెప్పిండు సెంటర్ మినిస్టరు బండి సంజయ్ అన్న. గవర్నర్ ఏంది, సెంటర్ మినిస్టర్ ఏంది, రాజ్యసభ ఏంది, ఏఐసిసి ఏంది, పీసీసీ ఏంది అని ఆగమాగమైతున్నారు కదా మీరు. ఏం లేదుల్లా, కారు పార్టీ పువ్వు పార్టీలా విలీనం కాబోతున్నది. కేసీఆర్ సార్ కుటుంబానికి గీ పదవులత్తయ్యని చెయ్యి పార్టీకెంచి రేవంత్ అన్న ఓ అగ్గిపుల్ల గీసిండు. గా పార్టీని మా దాంట్లకెందుకు విలీనం చేసుకుంటాం, గా కారు పార్టీ చెయ్యి పార్టీలనే విలీనం కాబోతున్నదని కేసీఆర్ సారుకు కేటీఆర్ అన్నకు గీ పదవులత్తయ్యని పువ్వు పార్టీకెంచి బండి సంజయ్ అన్న మంట పెట్టిండు. నీ అవ్వ కారు పార్టీలకు అధికారం పోవుడేందో గాని అందరు కారడ్డమాడుతున్నారు కదా. వాళ్ళ దాంట్లో విలీనమని వీళ్ళంటారు, వీళ్ళ దాంట్లో విలీనమని వాళ్ళంటారు. కారు పార్టీ విలీనమవుడు కాదు, అచ్చేతాప ఎలక్షన్ల మీ రెండు పార్టీలను జనాలు బొంద పెడతారు చూసుకోన్రి. సెంటర్ కెంచి రాష్ట్రానికి నిధులు తెచ్చేది తెలియదు గాని గిసుటి ముచ్చట్లయితే బగ్గనే అత్తాయి చెయ్యి పార్టీకి పువ్వు పార్టీకి అని గరమైతున్నారు గీ విలీనం ముచ్చటెరికైన కారు పార్టీ కార్యకర్తలు.